హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే kalagura ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాం. kalagura ఫ్రై రెసిపీకి మెయిన్గా కావాల్సినవి ఏంటంటే, నేను ఒక రెండు ఫ్రెష్ kalagura కట్టలను తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కారానికి సరిపడా పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకుందాం. ఇవి ఈ విధంగా గోలుతున్నప్పుడు ఒక టీ స్పూన్ శనగపప్పును వేసుకుందాం. శనగపప్పు వేసుకుంటే కలగూరలో టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు ఒక ఐదు సెకండ్ల పాటు గోలాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులోకి వేసేసుకుందాం. వీటన్నింటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు అనేవి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై కావాలి. ఈ విధంగా అయితేనే kalagura అనేది టేస్ట్ బాగుంటుంది. వీటిని లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు మంచిగా ఉడికించాలి మూత పెట్టుకొని. చూడండి, ఒక మూడు నిమిషాల పాటు చూస్తే ఇవి ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తెంపి పెట్టుకున్న kalagura ఉంది కదా, దీనిని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రెష్గా కడగాలి. కడిగినాక చూడండి, ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. kalagura వేసిన తర్వాత కలపడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, బట్ అదంతా ఉడికినాక కర్రీ అనేది కొంచెం క్వాంటిటీలోనే ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ కలగూరను మూత పెట్టకుండానే ఒక ఐదు నుండి ఎనిమిది నిమిషాల మధ్యలో లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. మూత పెడితే పసరు వాసన అనేది వస్తుంది. మూత తీసి ఉడికించామంటే ఆ పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా ఉడికించడం వలన కలర్ కూడా చేంజ్ అవ్వదు, కర్రీ అనేది పచ్చగానే ఉంటుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ kalagura curry అనేది ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికిద్దాం, ఎందుకంటే ఆల్మోస్ట్ kalagura curry అనేది ఫ్రై అయినట్టే. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మూడు నిమిషాల తర్వాత చూస్తే ఆల్మోస్ట్ kalagura curry అనేది ప్రిపేర్ అయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో చెప్పండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.